ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక, అటు తర్వాత ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఈరోజు ప్రారంభం అయ్యింది. ప్రారంభం సందర్భంలో ఎన్నికల పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు డిఐజీ కోయా ప్రవీణ్. ఈ సందర్భంగా ఆయన నల్పిరెడ్డిపల్లె పోలింగ్ కేంద్రం వద్ద మాట్లాడారు. విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఏ విధమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, పులివెందులలో ప్రశాంతంగా ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. మేము మా సిబ్బంది ప్రణాళిక బద్దంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇప్పటికైతే ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అటు తర్వాత అక్కడక్కడ చిన్న సంఘటనలు మినహా ప్రస్తుతం ప్రశాంతంగా పోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ముందుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము కొంతమందిని అరెస్టు చేయడం జరిగింది. ఆ అరెస్టు చేయడం వలన కూడా ప్రశాంతత అనేది ఏర్పడుతూ ఉంది. తర్వాత ఇంకొక అంశం ఏమిటంటే, ప్రజలు కూడా వారి ఓట్లను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల ఉప ఎన్నిక ప్రశాంతంగా జరుగుతుంది అని డిఐజీ కోయా ప్రవీణ్ గారు మాట్లాడారు. సీనియర్ జర్నలిస్ట్ జరంగల.